సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సన్న బియ్యానికి సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. రేషన్ కార్డుదారులకు ఉగాది నుంచి పంపిణీకి సర్కార్ నిర్ణయం. ప్రస్తుతం పంపిణీ చేసే 24 లక్షల టన్ను, దీనికోసం 36 లక్షల టన్నుల వడ్లు అవసరం. అయితే పాత కార్డులో పేర్లు నమోదు, కొత్త కార్డులు జారీతో పెరుగుతున్న 57.6 లక్షల మంది లబ్ధిదారులు. దీంతో 13.4 లక్షల టన్నుల బియ్యం అయితే అవసరమవుతుందని చెప్పేసి అంచనా వేస్తూ ఉన్నారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ప్రజెంటు మనకి ఈ సీజన్లో దాదాపు 90 లక్షల టన్నులకు పైగా సన్నధాన్యం దిగుబడి అయితే వచ్చింది. ఇందులో 19 టన్నులు మాత్రమే ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలకు వచ్చాయి. పేదలకు రేషన్ కార్డులపై సన్న బియ్యం ఇచ్చేందుకు సన్నద్ధమవుతున్న పౌర సరఫరాల శాఖ ఈ పరిణామం సవాలుగా మారిందనమాట. డిమాండ్ సగానికే ఉంది. రేషన్ కార్డుదారులకు సన్న బియ్యం పంపిణీ చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. సంక్రాంతి నుంచి ఇవ్వాలని తొలుత నిర్ణయించిన ఉగాది నుంచి ఇస్తామని తర్వాత పేర్కొంది. రాష్ట్రంలో 2.89 కోట్ల మంది రేషన్ కార్డులో ఉన్నారు. వీరందరికీ ప్రతి నెల సన్న బియ్యం పంపిణీకి ఏడాదికి 36 లక్షల టన్నులు అయితే ధాన్యం అవసరం అవుతాయి. బియ్యం అయితే దాదాపు 24 లక్షల టన్నులు అయితే అవుతుందన్నమాట. అయితే ప్రజెంటు మనకి ఈ సీజన్లో 19 టన్నులు మాత్రమే రావడం అయితే జరిగింది, లక్షల టన్నులు రావడమే జరిగింది. మరో పక్షం రోజుల్లో ధాన్యం సేకరణ ముగిసే నాటికి దాదాపు ఇంకొక అంటే 22 టన్నుల వరకు వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే ఇంకా అవసరం అయితే అవుతాయి అన్నమాట. అందువల్ల ముఖ్యంగా ధాన్యం ఉచిత అంటే సన్న బియ్యం పంపిణీ చేయడానికి బోనస్కు సంబంధించి డబ్బులు ఎప్పటికప్పుడు ఇన్ టైంలో వేస్తూ ఉంటే అందరూ సన్న బియ్యం అయితే పండిస్తారని, దాని ద్వారా సన్న బియ్యం అయితే పంపిణీ చేయొచ్చని భావిస్తూ ఉన్నారన్నమాట. సో ఏది ఏమైనా ఉగాది నుంచి సన్న బియ్యం అయితే పంపిణీ చేయబోతున్నారు తెలంగాణలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్.